ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకులైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము గలతీలకు రాయబడిన పత్రికలో 5వ అధ్యాయంలో నుంచి మరొక ప్రాముఖ్యమైన అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎవరిని రెచ్చగొట్టకయు అసూయ పడక ఉండాలని పౌలు గారు తెలియజేస్తున్నారు. Do not provoke or envy one another. గలతీ సంఘంలో సంఘం అంతటిగా వారు చేస్తున్న తప్పులను సమాజంగా హెచ్చరిస్తూ, ఇప్పుడు మనం గమనించినట్లయితే వ్యక్తిగత జీవితాల్లో జరుగుతున్నటువంటి విషయాలను తీసుకొని వస్తూ వారి మధ్య ఉన్నటువంటి కొంత తొందరలు, గొడవలను, సమస్యల పట్ల మాట్లాడుతూ ఉన్నారు. పౌలు గారు వారి విశ్వాస జీవితమే కాకుండా వారి మధ్యలో మంచి సంబంధ బాంధవ్యాలు ఉండాలి అని కోరుకుంటా ఉన్నారు. ఎక్కడ ఏ సమాజం అయితే ఏక మనసుతో, ప్రేమతో పరస్పరం ఒకరికొకరు మేలు జరగాలని నిత్యము ఒక చేట చేరగలుగుతారో వారు నిలిచి ఉంటారు. అలా కాకుండా గొడవలు కలిగి లేదా ఒకరిపై ఒకరు అసూయ, కక్ష కలిగి మనం రావడం ప్రారంభమైతే అది ఆ సమూహము, ఆ సమాజం యొక్క నష్టం కొరకు జరుగుతూ ఉంది. గలతీ సంఘంలో విభేదాలు, తొందరలు ఒకవేళ ఉండి ఉండవచ్చు. దాన్ని బట్టి పౌలు గారు ఆ వ్యక్తిగతమైనటువంటి విషయాల్ని తెలియజేస్తున్నారు. లేదా ఒకవేళ వారిలో వ్యక్తులు బయట వారు నివసించే ప్రాంతంలో కానీ, వారి పనిచేయ చోట కానీ ఇటువంటి చెడు ప్రవర్తన కలిగి ఉన్నారేమో. అనేక సందర్భాలలో అనేక గొడవలు, తొందరలు మనం తేలిగ్గా విడిచిపెట్టచ్చు. సామెతల గ్రంథము చెప్తా ఉంది, బుద్ధిమంతుడు కీడును చూసి దానికి దూరంగా వెళ్ళిపోతాడంట, మూర్ఖుడు వెళ్ళి అందులోనే పడిపోతాడంట. ఒకవేళ మనకు పట్టంది, అవసరం లేనటువంటి విషయంలో ఎవరైనా రెచ్చగొట్టినా మనము ఓర్పు ఓరిమి గలవారమై, ప్రాముఖ్యంగా తెలివి గలవారమై పరిశుద్ధాత్మ దేవునికి అధికారం కొప్పుకుంటూ అనవసరమైనటువంటి గొడవలు, చికాకులు, తొందరలకు దూరంగా వెళ్ళిపోవడానికి మనం నేర్చుకోవాలి. మనం ఎంత దూరంగా వెళ్ళిపోతే అంత మేలు జరుగుతుంది. గలతీ సంఘానికి చెప్తా ఉన్నారు, ఇటువంటి ప్రవర్తన అనుచితమైనటువంటిది, ఇది కలిగి ఉండవలసినటువంటి ప్రవర్తన కాదు. ఈరోజు చాలామందికి అన్నీ నెమ్మదిగా ఉంటే కూడా తట్టుకోలేరు. ఎప్పుడూ ఇతరుల తప్పుల గురించి, ఇతరుల సమస్యల గురించి, లేని గొడవల గురించి మాట్లాడి లేనిపోని సమస్యలు, ఇబ్బందులు పాలవుతూ ఉంటారు.
కనుక వాటికి దూరంగా ఉండాలి. తర్వాత రెండో ప్రాముఖ్యమైన విషయాన్ని, ఎవరి ఎడల అసూయ కలిగి ఉండకూడదు. పదాజ్ఞల్లో ప్రభు మోషే ద్వారా మాట్లాడుతాడు, నీ పొరుగువానిది ఏదైనాను నీవు ఆశించకూడదు. నీకేదైనా కొదవ ఉంటే దేవుణ్ణి అడగాలి, నీకేదైనా అవసరం ఉంటే దేవుణ్ణి అడగాలి. తర్వాత ఎప్పుడు ఇతరులకు ఉంది కదా అని కడుపు మంట, ఇతరులు ఈ రీతిగా ఉన్నారు కదా అని అసూయ పడేటువంటి హృదయం మనం కలిగి ఉండకూడదు. అసూయ చాలా పెద్ద సమస్య. అసూయ లోపల హృదయాన్ని కాల్చివేస్తూ తినేస్తున్నటువంటి భయంకరమైన రోగం. అసూయ చాలా బాధాకరమైనటువంటిది. ఇతరులను చూసి ఓర్చుకోలేనిది, ఇతరులను చూసి తట్టుకోలేనటువంటిది. నాకు లేదు కదా అని ప్రతిమారు ఉన్నవారిని చూసి పోల్చుకొని బాధపడేటువంటి జీవితం. మనకి ఏది కావాలో ప్రభుని అడగడానికి నేర్చుకోవాలి, విశ్వాసంలో ముందుకు నడవాలి. కొన్ని సందర్భాల్లో ప్రభు మనల్ని నడిపించినప్పుడు అందులో ప్రభు మనకు నేర్పే పాఠాలను జ్ఞాపకం చేసుకుంటూ తృప్తిగా జీవించడానికి నేర్చుకోవాలి. ఇది చాలా కష్టమైనటువంటి అనుభవమే. అక్కర కొరత కలిగినప్పుడు ఉన్న దాంట్లో సర్దుకోవడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అయ్యో ఇది లేదే అని లేని దాని గురించి ఆలోచన పోతుంది. కానీ విశ్వాసులు దేవుని మీద ఆధారపడాలి. ప్రభు మన జీవితంలో ఒక పాఠం నేర్పుతుండు, ఒక అనుభవాన్ని నేర్పుతూ ఉండు. ఈ మార్గం గుండా నడిపిస్తూ మనకు ఏదో మేలు తలంచుతున్నారని గ్రహించి మనం ప్రభు ఆ మాటలందు అంగీకరిస్తూ ఆ ఆలోచనతో ముందుకు సాగేవారిగా ఉండాలి. కనుక గలతీ సంఘంతో పలుకుతున్న మాట నేడు మనకు కూడా చెప్తా ఉన్నారు. వివాదాలకు వెల్లువారమైనట్లు ఉండక, వివాదాలను పెట్టువారమైనట్లును ఉండక, ఇతరులను చూస్తూ అసూయపడుతూ ఇతరుల పట్ల వృధా అతిశయమును కలిగి ఉండకూడదు. వృధా అతిశయం, ఫాల్స్ ప్రైడ్, మనకు పనికిరానటువంటిది, మేలు చేయనటువంటిది. ఇది నాన్న అందరు గుర్తించాలి, అందరు పొగడాలి అని మనుషుల మెప్పు కొరకు ప్రయాసపడుతున్నాం. అది వృధా అతిశయం, దానివల్ల ఏ లాభం రాదు. నలుగురు చప్పట్లు కొడితే మనం గొప్ప కాదు, నలుగురు మనల్ని పొగిడితే మనం గొప్ప కాదు. యేసుప్రభుల వారు చెప్తా ఉన్నట్టు భూమి మీద ఉన్న వీటి కొరకు మీరు దయ్యాలు వెళ్ళగొడుతున్నాం, స్వస్థతలు వీటి గురించి కాదంట. పరలోక రాజ్యమందు మీ పేరు రాయబడి ఉంది కదా, దాన్ని బట్టి సంతోషించండి. నిత్యం ప్రభుతో ఉండడానికి, ఇంకా దేవుని సేవ చేయడానికి, దేవుని పరిశుద్ధ సన్నిధిని నిత్యత్వంలో అనుభవించడానికి కృప చూపినాడు కదా అని దాన్ని బట్టి ఆనందించాలి. భూమి మీద నరుల వల్ల కలిగే అన్ని వృధా అతిశయం, దానివల్ల ఏ లాభం ఉండదు, అంత నష్టమే కానీ. కనుక అటువంటి విడిచి దేవుని సంతోషపెట్టు వారంగా జ్ఞానయుక్తంగా జీవించడానికి, తృప్తి కలిగి జీవించడానికి దేవుడు కృప చూపును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరుస్తున్న విధానంకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాలో ప్రతి అవసరతల అక్కర్లను తీర్చి మీకు అనుకూలంగా జీవించే హృదయం, మనసు మాకు కలగజేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.